మిత్రులారా, అందరికీ నమస్కారం. చాలామంది ఇబ్బందులు పడుతున్నటువంటి వాటికి ఒక ముఖ్యమైన కారణాల్లో యూరిక్ యాసిడ్ ఒకటి. మరి చాలాసార్లు మనం ఆరోగ్యం బాగాలేదు వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్లో యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంది అని వస్తుంది. దానికి టాబ్లెట్ ఇస్తుంటారు, మనం వాడుతూ ఉంటాం. కానీ ఇది చాలా ఎంత ముఖ్యమైందంటే చాలా రకాల కీళ్ల సంబంధమైనటువంటి ఎముకలు డ్యామేజ్ అవుతున్నటువంటి సమస్యల్లో యూరిక్ యాసిడ్ చాలా ముఖ్యమైన పాత్ర, డ్యామేజ్ చేయడానికండి ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంది. అలాగే కిడ్నీకి సంబంధించిన సమస్యల్లో యూరిక్ యాసిడ్ పాత్ర చాలా ముఖ్యమైనది. అంటే కిడ్నీలో వచ్చేటువంటి చాలా డిఫెక్ట్స్కి యూరిక్ యాసిడ్ ఒక కారణంగా ఉంది. అందుకే యూరిక్ యాసిడ్ని తగ్గించుకోవడం ఎలా అనే దానికోసం మీరు టాబ్లెట్ల మీద ఆధారపడమో లేదా నాకు యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉందా అంటమో అలా టైం తీసుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు 1, 2, 3, 4గా చెప్తున్నటువంటి ఎముకల సమస్యలు ఉన్నాయి చూడండి. జనరల్ ఆర్థరైటిస్ కావచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, లేదా ఎముకలు గుల్లబారుతున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదా కిడ్నీలో వాపు వస్తుంది అనొచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్కి అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్స్ కారణమవుతుంది అనొచ్చు. ఇలాంటి అనేక కారణాలకి యూరిక్ యాసిడ్ ఒక ముఖ్యమైన సమస్యగా ఉన్నప్పుడు న్యాచురల్గా యూరిక్ యాసిడ్ని తగ్గించుకోవడం ఎలా అని దానికోసం మనం ప్రయత్నం చేయడం అనేది మనం వెంటనే మొదలు పెట్టుకోవాల్సిందే. అయితే నేను మీకు ఒక హామీ ఇక్కడ ఇవ్వగలను. నేను చాలామందిని చూసినటువంటి క్రమం నుంచి ఇస్తున్న హామీయే. మీ ఇంట్లో మీరే ఓన్లీ ఒక 30 రోజుల కాలంలోనే మీకు ఏ స్థాయిలో యూరిక్ యాసిడ్ ఉన్నప్పటికీ ఒక టాబ్లెట్ అవసరం కూడా లేకుండా యూరిక్ యాసిడ్ నార్మల్కి మీరు తెచ్చుకోగలరండి, తెచ్చుకుంటారు. ఇది ఎలా ప్రూవ్ అవుద్ది అంటే, మీరు మా వీడియో కింద ఏదో ఒక రోజు చిన్న కామెంట్ పెడతారు, సార్ 1 మంత్ చేశానండి యూరిక్ యాసిడ్ నార్మల్ వచ్చిందని పెట్టేస్తారు మీరు. అంత నిజం. మీ ఇల్లే హాస్పిటల్, మీ అమ్మే doctor, వంటగది మందుల షాపు, మీరు తినే ఫుడ్డే మెడిసిన్ అండి. అంత అద్భుతంగా యూరిక్ యాసిడ్ని మీరు నార్మల్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ రెండు చూద్దాం. యూరిక్ యాసిడ్ ఎందుకు బాడీలో పెరుగుతుందో ఒకటి చూద్దాం. రెండోది ఏం చేద్దామంటే మరి ఆ పెరుగుతున్న యూరిక్ యాసిడ్ని తగ్గించుకోవడం ఎలా చూద్దాం. కాజు తెలిసిందంటే పరిష్కారం దొరికినట్టే, అంతే. కారణాన్ని మనం గ్రహిస్తే పరిష్కరించుకునేటువంటి పద్ధతి మన ఎదురుగా ఉన్నట్టే. యూరిక్ యాసిడ్ బ్లడ్లో ఫామ్ అవడానికి ముఖ్యమైన అంశం ఎక్కడుంది అంటే ఆహారం అరుగుదలలోంచే యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుందని దృష్టిలో పెట్టుకోవాలి. ఆహారం అరుగుదల అనగానే మనం ఏం చూస్తామంటే సహజంగా జీర్ణకోశంలో ప్రాసెస్ అవుద్ది అనుకుంటాం, లేదా చిన్న పేగో ఏదో 1% 2% పెద్ద పేగులో ప్రాసెస్ అవుద్దేమో అనుకుంటాం కదా, రైటే. అంతకంటే ముఖ్యంగా ఏమిటంటే అరిగిపోయిన ఆహారం బ్లడ్లో కలిసిన తర్వాత మైటోకాండ్రియాలోకి చేరి అక్కడ ప్రాసెస్ అవ్వడం అనేది చాలా ముఖ్యమైనది. అక్కడ ప్రాసెస్ అయ్యే సందర్భాల్లో మనం మాంసకృత్తుల్ని ఎక్కువగా ఇచ్చినట్టయితే అవి విచ్ఛిన్నమయ్యే సందర్భాల్లో వచ్చేటువంటి ఒక ఉప ఉత్పత్తి యూరిక్ యాసిడ్. అంటే చాలా సూటిగా ఏముంది, మాంసాహారం తిన్నట్టయితే బాడీలో యూరిక్ యాసిడ్ పెరుగుతుంది, ఇది విషయం. అంటే మాంసాహారం అనగానే మనం ఏం చేస్తామంటే కోళ్ళు గుర్తొస్తాయి, గుడ్లు గుర్తొస్తాయి. ఇది కాదండి. మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే మాంసాహారం అంటే మాంసం ఉంటే తింటే మాంసాహారం కాదు. ఇప్పుడు నేను మాంసాహారిని అనగానే కోడిని తిన్నాడు ఆయన మాంసాహారి అనేస్తాం. పప్పు తినేవాళ్ళు మాంసాహారులు కాదని ఎవరండి చెప్పింది?
మాంసంలో 65% వాటర్ ఉంటే మిగతాది మాత్రమే మాంసం ఉంది. పాపం వాళ్ళు నీళ్లు తాగుతూ కొంచెం మాంసం తింటున్నారు. కానీ మేము మాంసం మానేసామని పప్పు తింటున్నాం అనుకోండి, ఇప్పుడు పప్పు తినే నేనేం చేస్తున్నానంటే కేజీ పప్పు తెస్తే కేజీ పప్పు తిన్నానంటే కేజీ కేజీ మాంసం తింటున్నానని అర్థం అండి. అట్లాగే పప్పులో మనం నెయ్యి వేసుకుని కూడా తింటాం కదా, ఇప్పుడు పప్పులో నెయ్యి వేసుకుని తింటాం. ఈ రకమైనటువంటి ధోరణి అంతా మనల్ని ఏం చేస్తుందంటే ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఎలా? అరే మేము మాంసాహారులం కాదే, మాంసం తినమే, మరి ఏంటి యూరిక్ యాసిడ్, మోకాళ్ళు పాడైపోతున్నాయి ఏంటి, ఇంత రిస్క్ అయిపోతున్నానేంటి, కండరాల వీక్నెస్ కారణం అవుతూ ఉంది ఏంటి అని మనం మదన పడతా ఉన్నాం. అసలు ఏంటంటే నేచర్ మాంసంలోనూ మాంసకృతులు ఉంచింది, పప్పులోనూ మాంసకృతులు ఉంచింది. కాబట్టి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని మాంసము పప్పు రెండు ఒక నెల రోజుల పాటు వదిలేయండి. యూరిక్ యాసిడ్ ఎందుకు కంట్రోల్ రాదండి? వచ్చి తీరుతుంది, మీరు గెలుస్తారు, విజయం మీదే. ఏం చేయాలి దీనికి? ఓ పని చేయండి, మార్నింగ్ టిఫిన్గా ఫ్రూట్స్ తీసుకోండి, నైట్ భోజనంగా ఫ్రూట్స్ తీసుకోండి. అయితే రెండు పూటలా ఉడికింది తగ్గేసరికి అలవాటు పడిన శరీరం మిమ్మల్ని ఒత్తిడి చేస్తుంది. దానికి ఏం చేయండి అంటే మీరు కాస్త రాగి జావ సపోర్ట్ తీసుకోండి, మజ్జిగ సపోర్ట్ తీసుకోండి, కొబ్బరి నీళ్ళ సపోర్ట్ తీసుకోండి. పొట్ట నింపటానికి ట్రై చేయండి, ఖాళీ పొట్టతో ఉండొద్దు. కానీ రెండు పూటలా ఉడికించిన ఆహారం తీసుకోవటానికి ట్రై చేయండి. కుదరదు, కనీసం మేము 15 రోజుల డైట్ షీట్లో చెప్పినట్టుగా రాత్రిపూట మాత్రం ఉడికింది ఉండటం మానేయండి. కుదిరితే రెండు పూటల, కుదరలేదు మార్నింగ్ టిఫిన్ చేయండి, మధ్యాహ్నం భోంచేయండి, రాత్రి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉడికింది నోట్లో పెట్టుకోవద్దు అని పెట్టుకోండి. అంటే దీని అర్థం ఎలా ఉండాలంటే ఉడికింది తినొద్దు అంటే తినకుండా మానేసి పడుకోవడం కాదండి, పచ్చివి తినండి అని చెప్తున్నాడని దృష్టిలో పెట్టుకోండి, ఫ్రూట్స్ తినండి అని చెప్తున్నాడని దృష్టిలో పెట్టుకోండి. పళ్ళు నిండా పళ్ళు పెట్టుకోండి, పొట్ట నిండా పళ్ళు తినేయండి. యూరిక్ యాసిడ్ ఎందుకు దారికి రాదు? అద్భుతంగా దారికి వస్తుంది. ఇక మధ్యాహ్నం తినే ఫుడ్లో ఏం జాగ్రత్త తీసుకోవాలి? ఎలాగో మాంసాలు పప్పులు వద్దనుకున్నాం అనుకోండి, ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఏమైనా ఉందా? ఉంది. రెండు విషయాలు జాగ్రత్త తీసుకోండి. ఒకటి, నూనె తక్కువ వేసే కూరలు తీసుకోవాలి, లేదా ఏ కూరైనా తినండి కానీ దాంట్లో నూనె ఎంత తగ్గాలంటే 75% నూనె తగ్గించండి ఈ నెల రోజుల కోసం. మీకు టేస్ట్గా తినాలని ఇష్టం ఉంటే యూరిక్ యాసిడ్ నార్మల్ అయిన తర్వాత నూనె ఎదురు కానీ ఇప్పుడు 75% నూనె తగ్గించేయండి. నూనె ఎంత తగ్గితే మీకు అంత మేలు జరుగుతుంది. కూర ఎక్కువ ఉండాలి, అన్నం ఎంత ఉంటుందో కూర అంత తింటున్నాడా అన్నట్టు కూర ప్లాన్ చేసుకోండి. ఏం కూరగాయలు తినాలి? ఏ ఏ కూరగాయలైనా తినండి. ఎన్ని రకాలు ఉన్నాయండి కూరగాయలు, అన్నీ తినేయండి. అట్లాగే ఆకుకూరలు అన్నీ తినేయండి. కూరగాయలు ఆకుకూరలు పుష్కలంగా కావాల్సినంత తినేయండి. అరకిలో కూర తినాలంటే తినండి, మీకు ఎంత మేలు జరుగుతుందో. అంటే నేను మీ దృష్టికి తెచ్చింది 2 పాయింట్స్ అండి. ఒకటి, మాంసాహారం తినొద్దు. 2, పప్పు తినొద్దు. 3, ఆయిల్స్ వాడద్దు. ఈ 3 వాడకుండా ఒక్క నెల రోజుల పాటు మీరు సీరియస్గా జాగ్రత్తలు తీసుకుంటే సింగిల్ ట్యాబ్లెట్ కూడా మీకు అవసరం లేకుండా నెల తర్వాత మళ్ళీ ల్యాబ్కి వెళ్ళి చెక్ చేయించండి, నార్మల్ నార్మల్ నార్మల్. ఎంత అద్భుతమో. దీని ద్వారా మనకు జరిగేది ఏంటిది? నార్మల్ వస్తే మీ మోకాళ్ళు పాడైపోవు, మీ చేతి వేళ్ళు ఇబ్బందులు పెట్టవు, మీ కిడ్నీ ఫెయిల్ అయిద్దామనే భయం మీకు అవసరం లేదు, కండరాల్లో ఫామ్ అవుతున్న వీక్నెస్ రాదు. ఎన్ని మంచి జరుగుతాయండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పద్ధతులు పాటించాలని కన్నతల్లి అమ్మ మనలందరినీ కన్నతల్లి ప్రకృతి ఇచ్చినటువంటి అమృతాహారాన్ని తీసుకొని యూరిక్ యాసిడ్ నుంచి, ఆ ప్రమాదం నుంచి మీరు బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా ఆరోగ్య ఉద్యమంలో మీ పాత్ర మీరు పోషించి మన కుటుంబము, మన సమాజం ఆరోగ్యంగా ఉండటానికి మీ వంతు పాత్ర మీరు పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.